అందరికీ నమస్కారం. నా పేరు ప్రవీణ. ముసునూరు గురుకుల పాఠశాలలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ గురుకుల విద్యాలయాల్లో 2024-25 విద్యా సంవత్సరానికి 5, 6, 7, 8 తరగతుల ప్రవేశ పరీక్ష నిర్వహించడానికి దరఖాస్తులు స్వీకరించబడుతున్నాయి. దరఖాస్తులు చేసుకోవడానికి గడువు ఈ నెల 31వ తారీఖు వరకు ఉంది. అలాగే పరీక్షా తేదీ వచ్చి ఏప్రిల్ 25వ తారీఖు. ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవచ్చు. అలాగే ఏపీఆర్ఎస్ క్యాట్ పరీక్ష 5, 6, 7, 8 తరగతులకు జిల్లా ప్రధాన కేంద్రంలో ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు ఉంటుంది. ఏపీఆర్ జేసీడీసీ సెట్ పరీక్ష మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు ఉంటుంది. నాణ్యమైన విద్య, విలువలతో కూడిన విద్య కోసం ఈ ప్రవేశ పరీక్షకి దరఖాస్తులు చేసుకొని ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరని కోరుచున్నాను. ధన్యవాదాలు.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి Praja TV కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.